ఎవరు వ్రాసారో కాని ముస్లిమ్స్కు కనువిప్పు కలిగించేదిగా ఉంది. భారతదేశ ముస్లింలారా, ఒక్క పాక్ తప్పించి ప్రపంచంలో ఏ ముస్లిం దేశం అయినా మిమ్ములను రెండో తరగతి ముస్లింలగానే భావిస్తున్నారన్న సంగతి మీకైనా తెలుసా? మీరు సమర్థించే పాక్ దేశం ఒక దరిద్రం తాండవించే సైనిక పరిపాలన దేశమని తెలుసా? మీకు ప్రపంచం మొత్తం మీద ఎక్కువ స్వేచ్ఛ స్వతంత్ర్యాలు, హక్కులు ఈ భారత్లోనే మీకు ఉన్నవని తెలుసా? రాజ్యాంగంలో మైనారిటీ కోటా కింద హిందువుల కన్నా అత్యధిక హక్కుల మీకే ఉన్నవని తెలుసా? ఆరు వందలు ఏళ్ల క్రితం ఈ దేశంలో అసలు మీ ఉనికి అనేదే లేదని, అఫ్ఘన్ కనుమల నుండి మీరు దాడి చేస్తూ రావటాన్ని అంబి పురుషోత్తముడు నిలువరించారని, ఆ తర్వాతే మీరు ఈ దేశంపై దండెత్తి ఈ సంస్కృతిలో కలిశారని తెలుసా? నాలుగు వందలు ఏళ్లు మీ మొఘల్ రాజులు ఇక్కడి ప్రజలను హింసించారని తెలుసు కదా? అదే రాజులు గుడులు కూల్చి మసీద్లు, dargha లు కట్టినారని చరిత్ర చెబుతుంది అని తెలుసా? మొఘల్ రాజుల కాలంలో హిందువులుగా ఉన్న మీలో కొంతమంది మతం మార్చబడి ముస్లింలా మారారు అన్న విషయం మీకు తెలుసా? మరి హిందువు హిందువుగా చెప్పుకుంటే హిందూ మతోన్మాదిగా ఎలా చిత్రీకరిస్తారు? అంత ద్వేషభావం ఎలా? కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్లో పావులుగా ఎలా మారుతారు? ముస్లిం ముస్లింగా చెప్పుకోవచ్చు, వారి సంప్రదాయాలు పాటించవచ్చు. అదే పని హిందువు హిందువుగా సంప్రదాయాలు పాటిస్తే మీకేలా అంత అసహనం? ఈ దేశం మీకు ఎన్నో ఇచ్చింది. ఈ దేశం పట్ల మీకు దేశభక్తి ఉండాలి. జాతీయ జెండాను గౌరవించాలి. వందేమాతరం మీ నోట ప్రతిధ్వనించాలి. ప్రతి సగటు భారతీయుడు మీ నుంచి కోరుకునేది ఇదే. జై హింద్, జై భారత్.